హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరు కూడా? అందరికీ ముందుగా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఆ రోజు భోగి రోజు మేము అందరు కూడా ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది చిన్న వీడియో అనమాట. ఉదయాన్నే వచ్చేసి తెల్లవారి భోగి మంటలు అయితే ఇంటి ముందు వేసేస్తామన్నమాట అందరం కూడా. ఆ తర్వాత వచ్చేసి టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను. టిఫిన్ కోసం అయితే నేను టమాటా చట్నీ అయితే చేస్తున్నానండి. నేను టమాటా చట్నీ అయితే చాలా రకాలుగా చేస్తుంటాను అనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తుంటాను. అయితే ఈ రోజు ఎలా చేస్తున్నది వీడియోలో చూడండి. ముందుగా కడపెట్టుకుని కాస్త ఆయిల్ వేసేసుకుని జీలకర్ర, పచ్చిమిర్చి అనేది వేసేసుకున్నాను అనమాట. పచ్చిమిర్చి ఎప్పుడైనా వేసినప్పుడు లైట్గా కట్ చేసి వేసుకోవాలండి, లేదంటే కనుక మనకి పేలుతుంది అనమాట, ముఖం మీదకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం రెండు ముక్కల కింద అయితే చేసేసి ఈ విధంగా పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను, ఎందుకంటే టమాటా పులుపు కదా, మనకి ఆ బ్యాలెన్స్ అవ్వాలి. దాంట్లో అయితే కొంచెం పుదీనా వేసుకుంటున్నానండి. టమాటా చట్నీ చేసేటప్పుడు కొత్తిమీర కానీ పుదీనా కానీ వేసుకుంటే మనకి ఫ్లేవర్, టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. అందుకోసం ఎప్పుడు కొత్తిమీర వేస్తారని చెప్పేసి ఈసారి అయితే కొంచెం పుదీనా వేసేసాను. అది కాస్త అటు ఇటు కలిపేసరికి సాఫ్ట్ అయిపోతుంది కదా. ఆ తర్వాత వచ్చేసి టమాటా అయితే కట్ చేసి ఈ విధంగా వేసేసాను. అలాగే టేస్ట్ సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకున్నాను అనమాట. ఉప్పు వేయడం వల్ల మనకి చాలా తొందరగా మగ్గిపోతుంది టమాటా అనేది, అందుకోసం ఉప్పు వేసేసాను. ఆ తర్వాత అందులోనే ఒక 4-5 రెబ్బలు వెల్లుల్లిపాయలు, అలాగే చిన్న ముక్క అల్లం ముక్క కూడా కట్ చేసి వేసేసుకొని మూత పెట్టేసి దీని అయితే మగ్గిచ్చేసుకుంటాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి బీట్రూట్ ఇడ్లీ పెడదామని చెప్పేసి ఈ విధంగా బీట్రూట్ అయితే తురుముతున్నానండి. నేను మామూలుగా అయితే క్యారెట్ ఇడ్లీ ఎక్కువగా పెడుతుంటాను అనమాట, లేదంటే రెండు మిక్స్ చేసి కూడా పెడుతుంటాను. కానీ ఈ రోజు మటుకు ఓన్లీ బీట్రూట్ ఇడ్లీ పెడుతున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం బీట్రూట్లు ఎక్కువ ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే మామూలుగా బీట్రూట్తోనైతే ఏం చేసినా తినడానికి పెద్దగా ఇష్టపడరండి. కూర చేసినా సరే, ఫ్రై చేసినా కానీ పెద్దగా ఇంట్రెస్ట్ చూపించరు అన్నమాట తినడానికి. సరే ఈ విధంగా అయితే పెట్టేస్తే ఎలాగోలా తినేస్తారు కదా అని చెప్పేసి నేనైతే ఇడ్లీలో కలిపేసి పెట్టేస్తాను అనమాట. కొన్ని కొన్ని తినలేనివి ఏమైనా ఉంటే, ఇవని కాదండి, మామూలుగా వెజిటేబుల్స్ కూడా ఏవైనా మిక్స్ చేసి మనం ఇడ్లీలో కలిపి పెట్టేసుకోవచ్చండి. అస్సలు ఎటువంటి తేడా రాదనమాట. ఇడ్లీ తినేటప్పుడు బీట్రూట్ వేసాం కదా, స్వీట్గా ఉంటుందా లేదంటే ఫ్లేవర్ ఏమైనా మారుతుందా అలాంటి అనుమానం అయితే అస్సలు ఉంటుందండి. ఎందుకంటే మనం ఇడ్లీ ఎలా ఉందో యాజ్ it is టేస్ట్ అలాగే ఉంటుందన్నమాట. జస్ట్ కలరే చేంజ్ అవుతుంది తప్ప టేస్ట్ అయితే ఏమాత్రం మారదు. మనకైతే పిల్లలకైతే చాలా చాలా బలం అనమాట. ఎందుకంటే మొత్తం అంతా ఆవిరికే ఉడుకుతుంది కదా, అందుకోసం అని చెప్పి నేనైతే నాకు కావాల్సిన రుబ్బు అయితే తీసుకుని అందులో కొంచెం తురుము అయితే వేసేసి ఈ విధంగా కలిపి పెట్టేసాను అనమాట. చూడండి కలర్ అయితే కనుక భలే ఉంది కదా పింక్ కలర్లోని. ఆ తర్వాత వచ్చేసి ఇడ్లీ పాత్రకి అయితే నేనైతే ఎప్పుడు నూనె రాయనండి ఇడ్లీ పాత్రకి, జస్ట్ వాటర్లో ముంచేసి దానిపైన ఇడ్లీ అయితే వేసేసుకుంటాను అనమాట. చాలామంది నూనె అప్లై చేస్తారు కదా, నేనైతే అలా చేయను. ఎందుకంటే నూనె అప్లై చేయకపోయినా సరే జస్ట్ తడి చేస్తే కనుక మనకి ఇడ్లీ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఎప్పుడైనా నేను ఏమంటారు కుడుము ఉంటారు కదా, కళాయిలో పెడతాం కదా, అదే ప్లేట్కి పెడతాం కదా, అప్పుడు మటుకు నేను ప్లేట్కి ఆయిల్ రాస్తాను. ఇలా ఇడ్లీలా పెడితే కనుక నేను ఎప్పుడు కూడా ఆయిల్ రాయనమాట, జస్ట్ వాటర్లో ముంచేసి ఇడ్లీ అయితే పెట్టేసుకుంటాను. ఇక్కడైతే చట్నీ కూడా చాలా బాగా ఉడికిపోయిందండి, టమాటాలన్నీ కూడా. ఇప్పుడైతే దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లని తర్వాత మిక్సీ అయితే చేస్తానమాట. ఇక్కడ నా చేతి మీద గాజులు ఎందుకు చూపిస్తున్నానంటే ఇప్పుడైతే పండక్కి కీడు వచ్చింది, 5 రకాల గాజులు వేసుకోవాలి అది ఇది అని చెప్పేసి ఏవో అంటున్నారు కదండి. దానికోసమని నేను కూడా ఆ గాజులు అయితే వేసుకున్నామాట. నిజం చెప్పాలంటే ఆ గాజు నాకైతే అటువంటి నమ్మకం అయితే అస్సలు ఉండదండి, నేను నమ్మను అనమాట. కాకపోతే మా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒప్పుకోలేదనమాట. నలుగురితో నారాయణ కులంతో గోవింద అన్నట్టుగా ఇంకా నాకు తప్పలేదు వేసుకోవడం. కాకపోతే నాకైతే అలాంటి నమ్మకాలు అయితే పెద్దగా ఉండవండి. మరి మీకు అలాంటి నమ్మకాలు ఉండలేదు నాతో షేర్ చేయండి కిందన కామెంట్ సెక్షన్లో. చూడండి, ఇప్పుడైతే ఇడ్లీలు అయితే అయిపోయాయి కదా. ఆ తర్వాత దానిపైన చక్కగా నెయ్యి వేసేసి పక్కన కరివేపాకు పొడి అనమాట. మా ఇంట్లో వాళ్ళు కొంచెం పొడి అనేది ఎక్కువగా తీసుకుంటారనమాట. కరివేపాకు తింటే చాలా మంచిది కాబట్టి నేను ఏ పొడి చేసినా సరే అందులో కరివేపాకు అనేది కొంచెం ఎక్కువగా వేసేసి పొడి చేసేసుకుంటానమాట. సో ఆ పొడి వేసేసి నెయ్యి ఈ విధంగా వేసి చక్కగా మనం మిక్సీ చేసుకుని చట్నీ వేసేసి ఇంట్లో వాళ్ళకైతే టిఫిన్ పెట్టేసిన తర్వాత అయితే నేను గుడికి అయితే వెళ్ళానండి. మా ఇంటి దగ్గర ఉన్న కృష్ణ మందిరంలో అయితే ప్రతి సంవత్సరం భోగి రోజు గోదాదేవి కళ్యాణం అయితే జరుపుకుంటామండి మేమందరం కలిసి. అందులో భాగంగానే ఇక్కడ పల్లకి ఊరేగింపు అనేది జరుగుతుందనమాట. పల్లకీలో అయ్యవారిని అలాగే అమ్మవార్లు ఇద్దరిని కూడా పెట్టేసి ఈ విధంగా మగపిల్లలు అయితే భుజాల మీద పల్లకి మోస్తూ తిరుగుతారనమాట. అక్కడ ఉన్న ఆడవాళ్ళందరూ కూడా సారీ అయితే తల మీద పెట్టుకొని తిరుగుతారనమాట. మొత్తం ఏరియాలన్నీ కూడా మా వీధంతా కూడా అంటే గుడి దగ్గర నుంచి మొదలు పెట్టుకొని మొత్తం ఆ ఏరియా అంతా కూడా వీధులు వీధులు తిరుక్కుంటూ మళ్ళీ గుడి దగ్గరికి అయితే తీసుకొని వచ్చి అక్కడైతే కళ్యాణం అయితే చేస్తామన్నమాట. చూడండి, ఇక్కడ వచ్చేసి ఆడవాళ్ళందరూ కూడా ఈ విధంగా తలపైన శారీ పట్టుకొని నడుస్తారనమాట. వీధులు చిన్నవైనప్పటికీ కూడా మేము అన్ని వీధులు అయితే తిరుగుతామండి ఆ విధంగా. ఆ తర్వాత వచ్చేసి నేను కూడా తల మీద పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే ఒకరి తర్వాత ఒకరు తల మీద మార్చుకుంటూ ఊరేగింపు అనేది చేస్తారనమాట. యూట్యూబ్ వాళ్ళ కష్టాలు తెలిసిందే కదండి. వీడియో కోసం ఎవరికైనా కెమెరా ఇచ్చామంటే కనుక, అదేనండి ఫోన్ ఇచ్చామంటే కనుక ఇలా తీ అలా తీ అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేయాల్సింది, లేదంటే వాళ్ళు ఎలా పడితే అలా తీసేస్తారని భయం అనమాట. సో నేను కూడా అక్కడ అదే చేస్తున్నాను, ఇలా తీస్తే ఇలా వస్తుంది, అలా తీస్తే అలా వస్తుంది అని చెప్పి చెప్తాను అనమాట. సో ఈ విధంగా మొత్తం అందరూ కూడా శారీకి ఊరేగింపు అయితే చేస్తున్నారనమాట. మధ్య మధ్యలో ఎందుకు ఆగుతున్నాం అంటే శారీ అనేది ముందు వెళ్ళిపోతుంది, పల్లకి అనేది కొంచెం గ్యాప్ ఎక్కువ వస్తుంది అనమాట. అందుకోసం పల్లకి వచ్చే వరకు కూడా మధ్య మధ్యలో ఆగుతూ ఉన్నాం అనమాట. అలా వెళ్తూ ఉన్నప్పుడైతే వీధుల్లోకి వెళ్ళేటప్పుడైతే కొంతమంది పల్లకి నాపి అక్కడ పల్లకి మోసే వాళ్ళు కాళ్ళు కడిగి దేవుడికైతే హారతి ఇస్తూ ఉంటారనమాట, కొంచెం మంచిది కదా అని చెప్పేసి. సో ఆ విధంగా జరుగుతుంది ఇక్కడైతే. ఆ తర్వాత అవన్నీ అయిన తర్వాత అలా తిప్పుకుంటూ మేమైతే గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయామండి. ఉదయం నుండి మధ్యాహ్నం వరకు మా కార్యక్రమం అయితే ఇదనమాట. తర్వాత అయితే కళ్యాణం అనేది జరిగింది. ఆ కళ్యాణం జరిగిన వీడియో అయితే నేను వేరొక దాంతో తీయడం వల్ల నేనైతే అది కలెక్ట్ చేయలేకపోయాను. నెక్స్ట్ వచ్చేసి మధ్యాహ్నంకి ఇంటికి వచ్చేసరికి అయితే మధ్యాహ్నం లంచ్లోకి వచ్చేసి కొబ్బరన్నం చేశారు మా వారు. అలాగే అందులోకి వచ్చేసి గుత్తొంకాయ కర్రీ అయితే చేశారనమాట. అది కూడా కుక్కర్లో చేశారండి. ఫస్ట్ టైం కుక్కర్లో నేనైతే గుత్తొంకాయ కూర తినడం. టేస్ట్ అయితే మటుకు సూపర్గా ఉంది. నేనైతే మా వారిని అడిగేసి ఎలా చేశారు ఏంటని అడిగేసి ఇంకొకసారి తప్పకుండా ఈ వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటాను. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందన్నమాట. ఆయన వంటలు అయితే చాలా బాగా చేస్తారండి. నేను వచ్చేసరికి అయితే అమ్మ అలాగే మా వారు పిల్లలు అందరూ కలిసి ఇలా రెడీ చేసి ఉంచారన్నమాట అన్నీ కూడా. సో మధ్యాహ్నం లంచ్ అయితే ఆ విధంగా చేసేసాము. సాయంత్రంకి వచ్చేసరికి భోగిపళ్ళు అనమాట. మా బుడ్డోడు అలాగే మా దీక్షితకైతే భోగిపళ్ళకి రెడీ చేస్తున్నాం అనమాట. ఇక్కడ చక్క చాక్లెట్స్, పువ్వులు, భోగిపళ్ళు, ఫ్రూట్స్ అన్నీ వేసేసి వచ్చి వాళ్ళకి తాంబూలాలు, వాళ్ళకి తాగడానికి డ్రింక్స్ అన్నీ కూడా రెడీ చేసేసి మేము ఉంచి, ఆ తర్వాత మేము కూడా మా ఇంటి దగ్గర ఉన్న కొంతమంది పిల్లలు భోగిపళ్ళు వేస్తున్నారంటే అక్కడ కూడా వెళ్ళి తాంబూలాలు తీసుకొని వచ్చి ఆ తర్వాత మా బుడ్డోడికి మా దీక్షకి అయితే భోగిపళ్ళు అయితే వేసామన్నమాట. వెళ్ళే ముందే నేనైతే అన్నీ రెడీ చేసేసాను. నేను వదిన కలిపి అన్నీ రెడీ చేసేసుకొని ఆ తర్వాత అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ వచ్చేసి వచ్చిన తర్వాత మా బుడ్డోడిని మా దీక్షని అయితే రెడీ చేస్తున్నాం చూడండి. మా దీక్ష అయితే ఆల్రెడీ రెడీ అయిపోయి కూర్చుంది అన్ని వాళ్ళని. మా బుడ్డోడికి రెడీ చేస్తుందన్నమాట వదిన. చాలామంది అడిగారు, షార్ట్స్లో ఎక్కువగా అడుగుతున్నారనమాట, ఈ పిల్లలు మీ పిల్లలా అండి అని చెప్పి అడుగుతున్నారు. కాదండి, అన్నయ్య వదిన అనమాట వాళ్ళిద్దరు, వాళ్ళ పిల్లలు అనమాట వాళ్ళు. మాకు బుడ్డు వాడిని కూర్చోబెట్టుకుంది కదా బుడ్డోడిని పాప, తను మా పాప అనమాట రోషిని. సో ఈ వీడియోతో అయితే క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. చాలామంది నన్ను షార్ట్స్లో ఎక్కువగా అడిగారు అనమాట, ఈ బుడ్డోని చూసినప్పుడల్లా మీ బాబా మీ బాబా అని అడుగుతూ ఉన్నారు. సో వాడైతే అన్నీ వాళ్ళ బాబు అనమాట. ఆ తర్వాత వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ విధంగా భోగిపళ్ళు అయితే వేస్తుందనమాట. ఫస్ట్ అయితే ఆంటీ వేసేసారు, అలాగే తర్వాత అమ్మ వేస్తుంది, అలాగే ఇంటి దగ్గర ఉన్న అక్క వాళ్ళు అందరూ కూడా ఒకరి తర్వాత అయితే ఒకరు భోగిపళ్ళు అనేది వేస్తుందనమాట. మేమైతే మా బుడ్డోని కూర్చోబెట్టినప్పుడు అయితే అస్సలు కూర్చోడము, వేయించుకుంటాడా వేయించుకోవడం అని చెప్పేసి కొంచెం భయపడ్డామన్నమాట. ఎందుకంటే వాడు ఇప్పుడు కొంచెం పెద్దోడు అయిపోయాడు కదండి. అప్పుడైతే చిన్నపిల్లడు బాగానే ఉన్నాడు, ఇప్పుడైతే మనకు చాలా అల్లరి అయిపోయింది వాడికి. ఏదైనా సరే పేచి అది పెట్టేస్తాడేమో అనుకున్నాం, కానీ చాలా బాగా వేయించుకున్నాడు. కానీ అంతా వేసేసిన తర్వాత మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చిందనమాట కొంతమంది రావడానికి. ఆ గ్యాప్లోనే ఇంకా లెగిసిపోయి ఆడుకోవడం వల్ల మళ్ళీ ఇంకా కూర్చోబెడితే కనుక అస్సలు కూర్చోలేదు. అప్పుడు మనకు చాలా చాలా పేచి పెట్టాడు అనమాట. ముందంతా కనుక బాగానే వేయించేసుకున్నాడు భోగిపళ్ళు అయితే. ఇదైతే మా పిల్లలకైతే ఎప్పుడు కూడా ఇలాంటి భోగిపళ్ళు అయితే వేయలేదండి. నేనైతే మా బుడ్డోడు పుట్టు నుంచే ఇవైతే మా ఇంట్లో జరుగుతున్నాయి అనమాట. ఇంతకు ముందు అయితే ఎప్పుడు కూడా ఇలాంటివి నేను ఎప్పుడు వెళ్ళలేదు, చేయలేదు కూడా. ఇక చూడండి కొంచెం గ్యాప్ వచ్చేసరికి మా బుడ్డోడు అయితే ఇంకా కూర్చోనంటే కూర్చోనని వెళ్ళిపోతుంది అనమాట. వాడిని ఊరుకోబెట్టడం కోసం అని చెప్పి చాక్లెట్స్ అయితే ఇవ్వాల్సి వచ్చింది. ఈ వంకనడితే వాడు బోల్ చాక్లెట్స్ అయితే తినేసాడు అనమాట. మొత్తానికైతే భోగిపళ్ళు అయితే మనకు చాలా బాగా జరిగాయండి. మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు నాతో షేర్ చేసుకోవడం మర్చిపోద్ది. కామెంట్ సెక్షన్లో చెప్పండి ఏంటి ఎలా అని చెప్పేసి. మొత్తానికైతే ఫుల్ డే vlog అయితే చాలా చాలా బిజీ బిజీగా అయిపోయిందనమాట. ఈరోజు వీడియో అయితే ఇదండి. మీ అందరికీ నచ్చినట్టయితే కనుక ఒక లైక్ చేసేసండి. అలాగే నా చాలా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతే. Thank you for watching. నమస్తే, బాయ్. మా దీక్షని చూడండి, మిల్కీ బ్యూటీ కదా అది, దానికోసం అయితే ఖచ్చితంగా లైక్ ఇవ్వడం మర్చిపోద్దు. Bye bye.